Akkineni prince Akhil, Shriya Bhupal ఇద్దరు లవ్ చేసుకుని పెళ్లి వరకు వెళ్లారు. పెళ్లి ఇంకొన్ని రోజుల్లో జరుగుతుంది అనుకున్న సమయంలో వీరి పెళ్లి క్యాన్సిల్ అయినట్లు వార్తలు టాలీవుడ్ లో పెద్ద సంచలనం రేపాయి. ఈ వార్తలతోనే అక్కినేని ఫ్యాన్స్ ఆందోళనతో ఉంటే ఇప్పుడు మరో షాకింగ్ వార్త టాలీవుడ్ ఇన్నర్ సర్కిల్స్ లో వినిపిస్తోంది. నాగ్ పెద్ద కుమారుడు Akkineni Naga Chaitanya Tollywood star heroine Samantha ప్రేమాయణం సాగించి తాజాగా పెద్దల సమక్షంలో నిశ్చితార్థం కూడా చేసుకున్నారు. అయితే ఇన్నాళ్లు బాగానే ఉన్న అఖిల్ శ్రియాల పెళ్లి క్యాన్సిల్ కావడంతో ఇప్పుడు చైతూతో త్వరగా పెళ్లి తన పెళ్లి చెయ్యమని ఒత్తిడి చేస్తుందట సమంత. నాగ్ ప్రస్తుతం తీవ్రమైన టెన్షన్ తో ఉన్నాడు. అఖిల్ మ్యారేజ్ క్యాన్సిల్ కావడంతో మనోవేదనతో ఎవరిని కలుసుకునేందుకు కూడా ఇష్టపడటం లేదట. ఇక ఇటు చైతు మరికొద్ది రోజులు ఎంజాయ్ చేయాలని కెరియర్ పరంగా మంచి హిట్ సినిమా కోసం చూస్తున్నాడు. తాజాగా పరిణామాలతో సమంత త్వరగా పెళ్లి చేసుకోవాలని అటు నాగ్తో పాటు ఇటు చైతును పదే పీడించేస్తుందట. దీనిని బట్టి చైతు సమంత పెళ్లి త్వరలోనే జరిగే అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది.
మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.